ఎస్పీ న్యూస్ కి స్వాగతం. విరాళం చెక్కును రాజనగరం ఎమ్మెల్యే బత్తులకు అందజేత రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి పిలుపు మేరకు కృష్ణా జిల్లా విజయవాడ వరద బాధితుల సహాయార్థం రఘుదేవపురం ఎన్డీఏ కూటమి నాయకులు మరియు ఆ గ్రామస్తులందరూ కలిసి సీఎం సహాయ నిధికి రఘుదేవపురం గ్రామం తరపున అందజేయట నిమిత్తం ఈ రోజు అనగా 7/9/2024వ తేదీ క్రింది ఎన్డీఏ నాయకులు అందరూ కలిసి 2,15,000 రూపాయల చెక్కును ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి అందజేయడం జరిగింది. ఈ సేకరించిన చెక్కును అన్ని సంబంధిత గ్రామ యువకుల సమక్షంలో ముఖ్యమంత్రి గారికి అందజేయబడతాయి. విరాళం అందజేసిన ఎన్డీఏ నాయకులు కాండ్రు శ్రీనివాసరావు గారు, బొల్లి వేణుగోపాలకృష్ణ గారు, బొమ్మిరెడ్డి సూరిబాబు గారు, దాసరి రమేష్ గారు, చుండ్రు సత్యప్రసాద్ గారు, కాండ్రు కాశీ విశ్వనాథం గారు, మామిడాల సుబ్రహ్మణ్యం గారు, పాలచోల పూసల గారు, దొడ్డి శ్రీనివాస్ గారు, గట్టి సత్యనారాయణమూర్తి గారు, బేడి సుబ్బారావు గారు, పరిమి రాంబాబు గారు, ప్రగడ శ్రీహరి గారు, సాబేలపు బాలయోగి గారు, పల్లీష శ్రీనివాస్ గారు, మునికోటి శ్రీనివాస్ గారు మరియు ఇతర నాయకులు, గ్రామస్తులు ఉన్నారు.